Welcome to G R nine news. ప్రతిక్షణం దళిత బహుజన పక్షం. ఈ రోజు ముఖ్యాంశాలు.
మాకు ఆధార్ అప్డేషన్ దాని మీద ఈరోజు అంటే మన కరెక్షన్స్ ఏమన్నా ఉన్నా, మార్పులు చేర్పులు ఉన్నా దాని గురించి మేము ఒక రెండు రోజులు క్యాంపుగా మా కలెక్టరేట్లో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్టేట్ నుంచి కూడా అధికారులు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మనము ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేద్దామని చెప్పేసి పబ్లిక్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున జనాలు వస్తారని అనుకోలేదు. ఆ, మంచి రెస్పాండ్ ఉంది. కాకపోతే హెవీ క్రౌడ్ కలెక్టరేట్లో ఎక్కువ ఉండడం వల్ల మనం అనుకున్న టైంకి కంప్లీట్ చేయలేము. కాబట్టి రేపటి నుంచి మండలాల్లోని కేంద్రాలు పెట్టేసి అక్కడ స్ప్లిట్ చేసేస్తే పబ్లిక్ కూడా ఈజీగా ఉంటుంది, మా అధికారులకు కూడా ప- పని చేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి మేము అనుకుంటున్నాము. రేపటి నుంచి మండల వైజ్గా మేము అక్కడనే ఏర్పాటు చేసి నిరంతర ప్రక్రియగా, అంటే ఏదైతే ఈ జనాలు మన కరెక్షన్స్ ఎంతవరకు వస్తారో అదంతా కంప్లీట్ చేసేంత వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుందని తెలియజేస్తున్నాం. Thank you.